Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to sailuSpecials. ఈరోజు వీడియోలో మీకు హెల్త్కి ఎంతో మంచిదైన పాలక్ రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పాలకూరలో ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఇలా ఎన్నో పోషకాలు ఉంటాయి. పాలకూర పిల్లలకి కనుక ఆహారంలో భాగం చేయడం వలన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. మరి లేట్ చేయకుండా ఈ పాలక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ పాలకూరను తీసుకుని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోండి. నేను ఒక గిన్నె రైస్కి చిన్న కట్ట పాలకూర తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పాలకూరను మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది జీడిపప్పు పలుకులు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ వేసి కలుపుకోవాలి. దీనిలోనే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. పాలకూర పచ్చివాసన పోయి బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, ఇలా పాలకూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి బాగా మగ్గిన తర్వాత దీనిలో ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి కలుపుకోవాలి. రైస్ అనేది పొడి పొడిగా ఉండేలా చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ హోల్ గరం మసాలా పొడి వేసుకుని కలుపుకోవాలి. ఈ మసాలా పొడి నేను ఇంట్లోనే చేస్తానండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. పాలకూర అంతా కూడా రైస్కి బాగా పట్టేలా కలుపుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోండి. ఫైనల్గా దీనిలో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా పాలకూర రైస్ రెడీ అయిపోయింది. ఇలా చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే అస్సలు వదిలిపెట్టకుండా చక్కగా తినేస్తారు. వాళ్ళకి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు పెరుగుతో తింటే ఇంకా బాగుంటుంది. మరి ఈ గోదావరి పిల్ల యొక్క sailuSpecials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం sailuSpecials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.